manmohan singh గారు దూరదృష్టి కలిగినటువంటి రాజనీతిజ్ఞుడు. ఎవరేమన్నా ఎలాంటి విమర్శలు చేసినా మౌనంగా తన పని తను చేసుకుంటూ దేశాన్ని వృద్ధిలోకి తెచ్చినటువంటి రాజకీయవేత్త. అంతే మౌనంగా తన జీవన ప్రస్థానానికి వీడ్కోలు పలికినటువంటి సందర్భం ఇది. అలాంటి రాజకీయ నాయకుడికి రాజకీయ ప్రముఖులెందరో పార్టీలకు అతీతంగా నివాళులర్పించారు సోషల్ మీడియా వేదికగా. భారతదేశం తన విశిష్ట నాయకుల్లో ఒకరైన డాక్టర్ మన్మోహన్ సింగ్ను కోల్పోయింది. నిరాడంబరమైన మూలాల నుంచి ఎదిగి గౌరవనీయమైన ఆర్థికవేత్తగా ఎదిగారు. ఆర్థిక మంత్రిగా సహా వివిధ ప్రభుత్వ పదవుల్లో కూడా పనిచేశారు. అనేక సంవత్సరాలుగా మన ఆర్థిక విధానంపై బలమైన ముద్ర వేశారంటూ manmohan singh సేవలను మన PM Modi గారు గుర్తు చేసుకున్నారు. అలాగే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ట్వీట్ చేస్తూ, మాజీ ప్రధాని డాక్టర్ manmohan singh మరణ వార్త చాలా బాధాకరం. Reserve Bank of India governor నుంచి దేశ ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా దేశ పాలనలో manmohan singh కీలక పాత్ర పోషించారని ఆయన సేవలను గుర్తు చేశారు. మాజీ PM JDS అధినేత హెచ్డి దేవేగౌడ గారు కూడా manmohan singh మరణంపై స్పందించారు. మాజీ ప్రధానమంత్రి manmohan singh మృతి చెందడం చాలా బాధాకరం. ఆయన మంచి సహనశీలి, తెలివైన ఆర్థికవేత్త, సహచరుడు, భారతదేశ ఆర్థిక భవిష్యత్తును మార్చిన వ్యక్తిగా ఆయన చరిత్రలో నిలిచిపోతారంటూ ట్వీట్ చేశారు దేవేగౌడ గారు. ఇంకా కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ గారు కూడా ట్వీట్ చేస్తూ, రాజకీయాల్లో సర్దార్ manmohan singh చేసిన గౌరవాన్ని చాలా తక్కువ మంది ప్రేరేపిస్తారు. అతని నిజాయితీ మాకు ఎల్లప్పుడూ స్ఫూర్తిగా ఉంటుంది. ఈ దేశాన్ని నిజంగా ప్రేమించే వారిలో అతను ఎప్పటికీ నిలిచిపోతారు. అతను తన ప్రత్యర్థులచే అన్యాయమైన లోతైన వ్యక్తిగత దాడులకు గురైనప్పటికీ దేశానికి సేవ చేయాలనే నిబద్ధతతో స్థిరంగా ఉన్నారు. చివరి వరకు దృఢ సంకల్పంతో ఎదుర్కొన్న ధైర్యవంతుడు manmohan singh గారు అంటూ ట్వీట్ చేశారు ప్రియాంక గాంధీ గారు.